హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. జై జవాన్, జై కిసాన్. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలండి. చేసుకునే వాళ్ళు చేసుకోండి, ఒక లైక్ మాత్రం ఇవ్వండి, సపోర్ట్ చేయండి, మన ఛానల్ ముందుకు తీసుకెళ్ళండి. అది మీ సపోర్ట్తో ఇంతవరకు వచ్చినండి, అది కూడా ఆలోచించండి మీరు కూడా. సార్ ప్లీజ్ సార్, మీరు వీడియోస్ చూసిన తర్వాతనే కాల్ చేయండి సార్ దయచేసి. నేను ప్రత్యేకించి ఖచ్చితంగా చెప్తున్నాను, ప్రతి వీడియోలో చెప్తున్నాను. ఎందుకంటే జస్ట్ ఒక ఫోన్ నెంబర్ చూసి మాత్రం కాల్ చేస్తున్నారు. అంటే అందరూ అని కాదు, కొంతమంది చేస్తున్నారు అట్లా. అట్లా చూడకండి, ఫొటోస్ అడగకండి సార్. ఫొటోస్ వల్ల మీకు అందులో ఏం కనిపించదు సార్, డెంటు పెయింట్ ఏమున్నా కనిపించదు. ఇది ఖచ్చితంగా చెప్తున్నా నేను. వెహికల్ అనేది క్లియర్ చూపించిన తర్వాతనే మీరు నచ్చితేనే కాల్ చేయండి. అది కూడా మీకు నచ్చిందా కాల్ చేయండి, ప్రాబ్లం ఏం లేదు సార్. ఇంకోటి ఏంటంటే ఫొటోస్ మాత్రం అడగకండి, టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి ప్లీజ్, దయచేసి. దాన్ని ఎవరు తప్పుగా అనుకోకండి. నేను చెప్పేది ఏంటంటే మీ అందరికీ తెలుసు కాబట్టి చెప్తున్నా సార్. నేను చూపించినట్టుగా మీకు ఎవరు చూపించకపోవచ్చు. అంటే నేను గొప్ప అని చెప్పట్లేదు సార్, నేను నా ఐడియా ప్రకారం మీకు చూపిస్తున్నాను. ఇంకొకటి సార్, second hand cars కొనేటప్పుడు కూడా మీరు ఖచ్చితంగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి కొనండి సార్. అది కూడా మీకు కూడా బాగుంటుంది నా ఉద్దేశం. ఒకసారి చూడండి. ఓకే, మీకు బయట నుంచి వ్యూ చూపిస్తాను చూడండి, వెహికల్ ఎట్లా ఉందో తెలుసు అని చెప్తున్నాను సార్ నేను. ఒకసారి బయట నుంచి ఫుల్ వ్యూ చూపిస్తాను. ఓకే, ఇవి మన దగ్గర ఒకటి టయోటా ఫార్చునర్ అండి, 2017 మోడల్, ఒరిజినల్ రీడింగ్ ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది, 2,17,000 దాకా ఉంది ఆ రీడింగ్. దీనికి ఇన్సూరెన్స్ మాత్రం ప్రజెంట్ వ్యాలిడ్ ఉందండి. సరే చూపిస్తాను, చూపించిన చిన్న మాట అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి దయచేసి. ఓకేనండి, thank you. Vehicle అండి ఇది ఫార్చునర్ 2017 మోడల్, 4x2 ఇది సార్. ఇది నా నెంబర్ సార్, దీనికి ఫోన్ చేయొచ్చు. 8340080553 అండి. మన లొకేషన్ వచ్చేసి కోరుట్ల అండి, జగిత్యాల డిస్టిక్, తెలంగాణ. ఒకసారి మీకు బయట నుంచి వ్యూ చూపిస్తా చూడండి. మీకు డెంట్ ఎక్కడున్నా స్క్రాచెస్ ఉన్నా కానీ ఖచ్చితంగా తెలుసు అని చెప్పేసి ఉద్దేశం చెప్తున్నా సార్ నేను. దాన్ని తప్పు ఎవరు తీసుకోకండి, చూసుకోవచ్చు. మీకు ప్రతిదీ ఖచ్చితంగా చూపిస్తాను నేను, పిన్ టు పిన్. మనం పెట్టేటి ఓన్లీ తెలంగాణ వెహికల్స్ అండి సార్. రీడింగు ప్రతి దాంట్లో ఒరిజినల్ ఉంటుందా అంటే కొన్నిట్లో ఒరిజినల్ ఉంటుంది, కొన్నిట్లో లేదు సార్. అది మీరు చూసి తెలుసుకోండి. ఇదివరకు ఒకటి నాకు కూడా సంఘటన జరిగింది కాబట్టి మీకు చెప్తున్నాను నేను, సోది అనుకోకండి. ఇది ఇట్లా ఉంది. మీకు ఒకసారి ఇంటీరియర్ చూపిస్తా చూడండి ఒకసారి. డీజిల్ వర్షన్ ఇది చూసుకోవచ్చు సార్, ఇట్లా ఉంది ఇంటీరియర్ మాత్రం. మీకు యాక్షన్ కూడా చూపిస్తాను నేను మీకు, చూసుకోవచ్చు సార్. ఇట్లా ఉంది, సీట్స్ మాత్రం ఓకే ఉన్నాయి. మీకు ఎయిర్ బ్యాగ్ చూపిస్తా చూడండి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, ప్లస్ స్టీరింగ్ దగ్గర ఒక ఎయిర్ బ్యాగ్ ఉందండి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, మీకు అటు నుంచి కూడా చూపిస్తాను నేను. ఇక్కడ ఒకటి ఉంది, ప్లస్ ఇక్కడ ఒకటి ఎయిర్ బ్యాగ్ ఉంది. సేమ్ సేమ్ యాజ్ అక్కడ సేమ్ ఎయిర్ బ్యాగ్ ఉందండి, చూసుకోవచ్చు. ఓకే, మీకు బ్యాక్ సైడ్ చూపిస్తా చూడండి ఒకసారి సార్. దీని ప్రైస్ వచ్చేసి ఓనర్ సార్ 27 లక్షలు చెప్తున్నాడు సార్.
చూసుకోవచ్చు. వెహికల్ మాత్రం నీట్ అండ్ క్లీన్ సార్. కింద మ్యాటింగ్ చూసుకుంటే కూడా ఓకే ఉంది, పర్ఫెక్ట్. నేను చెప్పినట్టు ఇంతవరకు మీకు ఎవరు చెప్పలేరు సార్, నేను అదే మీకు చెప్తున్నాను, చూపిస్తున్నాను. చూసుకోవచ్చు. ఇది కూడా మ్యాటింగ్ అంటే ఓనర్ వాష్ చేసి పెట్టేసింది ఇది. Okay sir. Air bag చూసుకుంటే ఇక్కడ ఒకటి ఉంది ఎయిర్ బ్యాగ్, చూసుకోవచ్చు. ఇక్కడ ఒకటి ఎయిర్ బ్యాగ్ ఉంది, ప్లస్ ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది సార్, ఇక్కడ చూసుకోవచ్చు ఇది కూడా. ఓకేనా. రూఫ్ చెక్ చేసుకుంటే మాత్రం రూఫ్ మాత్రం ఇట్లా ఉంది sir. Roof neat and clean ఉంది. నేను చెప్పేదానికంటే సొల్లు ఎక్కువ ఉంది అంటున్నాను, సొల్లు కాదు సార్, అది చూసే వాళ్ళకు అర్థమవుతుందని చెప్తున్నా సార్ నేను అట్లా. ఓకే సార్, ఈ స్టీరింగ్ సైడ్ చూసుకుంటే పుష్ బటన్ స్టార్ట్ ఉంది ఇక్కడ సార్. రీడింగ్ వచ్చేసి ఇది ఒరిజినల్ రీడింగ్ సార్, 2,17,168 సార్. ఇది షోరూమ్ ట్రాక్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి, చెక్ చేయించుకోండి సార్. ఏసీ మాత్రం చిల్డ్ ఉంది. ఎయిర్ బ్యాగ్ ఇక్కడ ఒకటి అని చెప్పాను సార్, ఇక్కడ ఒకటి ఉంది. ఆల్రెడీ మీకు పైన కూడా చూపించాను నేను, అది ఇక్కడ కూడా చూపించాను నేను. ఇట్లా ఉందండి. మీకు ఎట్లా అసలు అడ్జస్ట్మెంట్ మాత్రం ఇట్లా ఉందండి, చూసుకోవచ్చు. ఎలక్ట్రిక్ అడ్జస్ట్మెంట్ అండి ఇది, ఇట్లా ఉంది. ఓకేనా. వెహికల్ మాత్రం ఓకే ఉంది, నాన్ యాక్సిడెంట్. డోర్ చూసుకున్న సేమ్ అంతే ఉన్నాయి సార్. వెహికల్ మాత్రం టోటల్ జెన్యూన్ అండి. మీకు ఇంతవరకు ఎవరు చెప్పలేరు, నేను చెప్తున్నాను. అంటే యాక్సిడెంట్ గురించి కాదు సార్ అని చెప్పేది, కొంచెం గమనించండి. వెహికల్ ప్రతిదీ చూపించేటప్పుడు నేను చెప్పే విధానం అట్లుంటుందని చెప్తున్నాను. బ్యాక్ సైడ్ చూసుకుంటే సీట్స్ మాత్రం ఇట్లా ఉన్నాయి, 7 సీటర్ ఇది చూసుకోవచ్చు. ఇంకా 2 సీట్లు ఉన్నాయి. మీకు డిక్కీ ఓపెన్ చేసి కూడా చూపిస్తాను మీకు నేను, అది కూడా చూస్తాను. ఓపెన్ చేస్తుంది, డైరెక్ట్ ఓపెన్ అవుతుంది అట్లా, అది చూసుకోవచ్చు ఇది కూడా. ఓకేనా, చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇట్లా ఉంది సార్, 2 సీట్లు ఉన్నాయి చూసుకోవచ్చు. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి ఉంది. ఇది కూడా కింద కనుక్కోవచ్చు, కాకపోతే ఇప్పుడు నేను అంటలేను. ఓకే సార్, బ్యాక్ సైడ్ చూసుకుంటే డిక్కీ చూసుకోవచ్చు సార్. డిక్కీ మాత్రం టోటల్ ఒరిజినల్ ఉంది, ఇది మీకు కూడా కనిపిస్తుంది. ఇట్లా ఉంది వెహికల్ మాత్రం, చూసుకోవచ్చు ఇది కూడా. నేను వెహికల్ చూపించేటప్పుడు కూడా ప్రైస్ చెప్తున్నాను, లాస్ట్ కూడా చెప్తాను నేను, కాకపోతే అంతవరకు చూస్తలేరు, స్కిప్ చేసేసి అసలు ప్రైస్ చెప్తలే అంటున్నారు సార్. ఓకే, స్టెఫిన్ చూసుకుంటే ఇట్లా ఉందండి. స్టెఫిన్ మాత్రం దాదాపు ఇది ఒక 80% ఉంటుందండి స్టెఫిన్ ఇది. ఓకేనా, మీకు కింది కూడా టైర్స్ ఎట్లున్నది అది కూడా చూపిస్తాను మీకు. ఓకేనండి. ఓకేనండి, ఇంజిన్ ఆల్రెడీ ఆన్ చేసిన చూసుకోవచ్చు. మీకు ముంగట ఎట్లా ఉందో కూడా తెలుస్తుంది సార్, చూసుకోవచ్చు. ఇది కూడా బానెట్ ఎందుకు చూపిస్తున్నాండి, ఎక్కడైనా తెలిగిందలే అని చెప్పి ఐడియా ఉంటుంది కాబట్టి చెప్తున్నా సార్ నేను. ఇట్లా ఉంది చూసుకోవచ్చు. బ్యాటరీ కొత్తగా ఉంది సార్ ఇది. మీకు లైటింగ్ కూడా చూపిస్తాను మీకు నేను. షో పట్టి కానీ ఏది కానీ ఇంజన్లో సౌండ్ కానీ ఏదున్నా కానీ మీకు కరెక్ట్ ఉంటుంది సార్. ఏసీ మాత్రం చిల్డ్ ఉంది సార్. ఇట్లా ఉంది చూసుకోవచ్చు సార్. ఒకవేళ తీసుకోవాలంటే డైరెక్ట్గా చూసుకోవచ్చు సార్, ఇది ప్రాబ్లం లేదు. పిల్లర్స్ కానీ అన్నీ ఓకే ఉన్నాయి సార్. లైటింగ్ చూసుకుంటే ఓకే సార్.
లైటింగ్ చూపిస్తా చూడండి మీకు. హెడ్ లైట్ ఓకే ఉంది, ఇండికేటర్ ఓకే ఉంది. మీకు కింది ఫోగ్ ల్యాంప్ కూడా వస్తున్నా అని చెప్తాను నేను, లైట్స్ ఆన్ చేస్తాను. ఇది కూడా చూసుకుంటే సేమ్ ఉందండి, హెడ్ లైట్ ఓకే ఉంది, ఫోగ్ ల్యాంప్ ఓకే ఉంది. ఓకేనా? మీకు బ్యాక్ సైడ్ కూడా ఇండికేటర్ చూపిస్తాను, ప్లస్ ఇది కూడా చూపిస్తాను. మిర్రర్ సైడ్ చెక్ చేసుకో సార్, మిర్రర్ సైడ్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. మిర్రర్ సైడ్ కూడా మీకు ఈ మిర్రర్ కూడా చెక్ చేసుకోవచ్చు, ఇది కూడా పర్ఫెక్ట్ ఉందండి. ఓకేనా? మీకు వెనక చూపిస్తాను, ఇండికేటర్ చూసుకోవచ్చండి. వెనక ఇండికేటర్ చూసుకోగానే పర్ఫెక్ట్ ఉందని చూసుకోవచ్చు ఇక్కడ కూడా. ఓకేనా? ఇది కూడా సేమ్ అంతే ఉన్నాయి, ఇండికేటర్స్ ఓకే ఉన్నాయి. ఓకే, లోపల చూసుకుంటే మాత్రం ఇట్లా కనిపిస్తుంది చూడొచ్చండి. బ్యాక్ కెమెరా కూడా చూపిస్తాను మీకు, చూసుకోవచ్చు. ఇది కూడా చెక్ చేసుకోవచ్చు, ఇట్లా ఉందండి. ఆల్రెడీ రీడింగ్ చెప్పాను, చూపించాను కూడా సార్. దీని ప్రైస్ వచ్చి 27 lakhs చెప్తున్నారు. ముంగట లైట్స్ చూపిస్తాను. ఫోగ్ ల్యాంప్ మాత్రం రెండు రావట్లేదు సార్. హెడ్ లైట్ ఇండికేటర్ అయితే ఓకే ఉన్నాయి. కింది ఓకే సార్ వచ్చినాయి. ఓకే సార్ చూసుకోవచ్చు ఎట్లా ఉన్నాయి సార్. ఫోగ్ ల్యాంప్ ఓకే work చేస్తున్నాయి. ఇది కూడా సేమ్ అంతే ఉంది, వర్క్ చేస్తుంది. టోటల్గా వెహికల్ మాత్రం జెన్యున్ ఉంది, ఏది కూడా రిమార్క్ ఏం లేదు, చూసుకోవచ్చు. ఇది 5+1 అండి ఇది. ఓకే, బ్యాక్ సైడ్ కెమెరా వేసుకుంటే ఇట్లా ఉందండి, చెక్ చేసుకోవచ్చు, ఇట్లా ఉంది. ఓకేనా? వెహికల్ మాత్రం ఓకే అండి. ఏసీ మాత్రం చిల్డ్ ఉంది, ప్రాబ్లం ఏం లేదు. ఏసీ కూడా ఆన్ చేసిన ఆల్రెడీ, చూసుకోవచ్చు. ఆల్రెడీ నడుస్తుంది ఏసీ కూడా, మీకు చూపించాలని చెప్తున్నాను సార్ నేను. ఓకేనా సార్? పవర్ విండోస్ ఓకే ఉందండి, అన్నీ పనిచేస్తున్నాయి. ఇందులో కూడా ప్రాబ్లం ఏం లేదు. మ్యూజిక్ సిస్టమ్ కూడా ఓకే ఉంది, పర్ఫెక్ట్ ఉంది ఇందులో. ఓకేనా? మీకు ఇప్పుడు టైర్స్ చూపిస్తా చూడండి. టైర్స్ చూసుకుంటే మాత్రం ముంగటి 90%కి ఎక్కువనే సార్ ఇది. టైర్స్ మాత్రం కొత్తగా ఉన్నాయి, ఇది కూడా చూసుకోవచ్చు. మీకు ప్రతి టైర్ ఖచ్చితంగా చూపిస్తాను నేను. ఇది కూడా ఓకే అంతే ఉంది సార్. ఇది కూడా చెక్ చేసుకోవచ్చు. ఇది సేమ్ ఉంది, ఇది కూడా అంతే ఉంది. అలాయ్ వీల్ సేమ్ ఉంది. ఇది చూసుకునే సేమ్ అంతే ఉంది సార్. ఇది టైర్లు టోటల్ ఒరిజినల్ అండి. ఇది కిందికేసి ఓ రానే రాదు అది. ఓకే, క్లోజ్ అయిపోయింది ఇది. ఓకే, మీకు గ్లాస్ చూపిస్తా చూడండి. ఇప్పుడు గ్లాస్ ప్రతి చూపిస్తాను నేను. ఇది బీ సిరీస్ ఉందండి, ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ బీ సిరీస్ ఉంది. మీకు ప్రతి గ్లాస్ ఖచ్చితంగా చూపిస్తాను నేను. ఇది కూడా చూసుకోవచ్చు సార్, ఇది సేమ్ ఉంది బీ సిరీస్. మీకు కనిపిస్తుందో లేదో నాకు ఐడియా లేదు. ఓకే, వెహికల్ మాత్రం చూపించాను నేను కూడా. ఇది కూడా సేమ్ ఉంది, బీ సిరీసే ఉంది. బ్యాక్ సైడ్ చూసుకుంటే కూడా సేమ్ ఉంది. ఏది కూడా రిప్లేస్ ఏం లేదు సార్, టోటల్ ఒరిజినల్ గ్లాసెస్ ఇవి.
ఇది కూడా చెక్ చేసుకోవచ్చు. ఇది కూడా బీ సిరీస్ ఉంది. ఓకేనా? ఓకే, ఇది సేమ్ ఉందండి బీ సిరీస్. ఓవరాల్ వెహికల్ చూసుకుంటే మాత్రం ఇట్లా ఉంది. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏది మాత్రం రీప్లేస్ కాలేదు, నాన్ యాక్సిడెంట్. ఇది ఓన్లీ తెలంగాణకు మాత్రం వర్తిస్తుంది సార్. ఇది ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. దయచేసి టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి. చిన్న చిన్న డెంట్, చిన్న చిన్న స్క్రాచెస్ మాత్రం ఇక్కడ సార్, ఏం లేదు. ఇట్లా ఉంది అంతే, ఒక గీత ఒకటి ఉన్నది, ఇది చూసుకోవచ్చు. ఈ మాత్రం చూపించకపోతే వెహికల్ సార్ అది మీకు ఐడియా ఉండదు కాబట్టి నేను ఇంత క్లియర్గా చెప్తాను సార్. ఏ వెహికల్ అయినా కానీ డీజిల్ వర్షన్ సార్ ఇది, చూసుకోవచ్చు. వెహికల్ మాత్రం టోటల్ జెన్యున్. ఓకేనండి, మీ డీటెయిల్స్ మళ్ళీ చెప్తాను నేను. చూపించిన వెహికల్ అండి టయోటా ఫార్చునర్ అండి. ఇది 4x2 model వచ్చేసి 2017 ఉంది. దీనికి ప్రజెంట్ ఇన్సూరెన్స్ మాత్రం ప్రజెంట్ వ్యాలిడ్ ఉందండి. రీడింగ్ ఆల్రెడీ చూపించాను, 2,17,000 దాకా ఉందండి. దీని ప్రైస్ వచ్చి 27 ల్యాక్స్ చెప్తున్నారు సార్. ఫైనల్ రేట్ ఏం కాదు ఇది, మాట్లాడుకోవచ్చు మీరు కూడా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి సార్. దయచేసి టైం పాస్ కాల్స్ మాత్రం చేయకండి ప్లీజ్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.